ఇవాళ ఒకటే ఒక దానికోసం చేస్తున్నా, నాకు తెలిసి రెండింటి కోసం చేస్తున్నా. ఆయన ఆశ నెరవేరవచ్చు అనుకుంటున్నా. కూల్చి కూల్చివేతలు పెట్టి భయపెట్టించి బిల్డర్ల దగ్గర వేల కోట్ల రూపాయలు వసూలు చేసి కాంగ్రెస్ పార్టీ మెప్పు పొందడానికి హైకమాండ్కు డబ్బులు పంపించడానికి ఈ హైడ్రా డ్రామా తప్ప నిజమైన డెవలప్మెంట్ కాదు. దీని మీద చర్చ కూడా మాట్లాడదాం. ఇవాళ మూసి ప్రక్షాళన ఆనాడు నువ్వేదైతే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడినావో నీకు ఏం చేయడం లేదు. ప్రాజెక్టులు అయిపోయినాయి, నీళ్ళు అయిపోయింది, మిగిలింది ఒకటి ఉన్నది మూసి ప్రక్షాళన ఆ ప్రభుత్వమే లేపి పెట్టింది కాబట్టి దాన్ని పట్టుకుంటాను. దేవుడు దాంట్లో ఆయనకు ఆయనకు ఏం కనబడుతుంది? మూసి ప్రక్షాళన కనబడదు, మూసిలో కొబ్బరి నీళ్ళు లాంటి మంచినీరు పారదు. మూసిలో పారేది రేవంత్ రెడ్డికి లక్షన్నర కోట్లు ఖర్చు పెడితే ఇరవై ఐదు వేల కోట్లు ముప్పై వేల కోట్లు కమిషన్ వస్తుంది తప్ప దానికోసం ముఖ్య మూసి ప్రక్షాళన తప్ప ఆయన నిజాయితీ లేదు. నీకు దమ్ముంటే రేవంత్ రెడ్డి నా దవాఖానల్లో మందులు లేవట, మందులు కొని, నా గ్రామ పంచాయతీలలో ఫండ్స్ లేవట, మూడేళ్లుగా వాళ్ళ డబ్బులు రావట్లేదా, వాళ్ళకు డబ్బులు పే చేయాలని చెప్పి నేను కోరినా. నీకు దమ్ముంటే ఇవాళ రిటైర్డ్ ఉద్యోగులకు కూడా వాళ్ళ బెనిఫిట్స్ ఇవ్వని పరిస్థితి వచ్చింది. నీకు దమ్ముంటే మా రైతు రుణమాఫీ చేయి, నీకు దమ్ముంటే మా రైతు బంధు ఇవ్వు, నీకు దమ్ముంటే మా మహిళలకు ఇచ్చిన రెండు వేల ఐదు వందల రూపాయల నెల నెల భృతి ఇవ్వు, నీకు దమ్ముంటే మా ఆడపిల్లలకు తులం బంగారం పెళ్లిళ్ళలో, నీకు దమ్ముంటే మా ఆటో డ్రైవర్లకి నెలకు వెయ్యి రూపాయల చొప్పున వాళ్ళ భృతి ఇవ్వు, నీకు దమ్ముంటే ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై రకాల పనులు అవుతున్నా గవి చేసి శభాష్ అనిపించుకోవాలి. నీకు ఆ దమ్ము లేదు, నీకు ఆల్రెడీ అయిపోయింది. మొత్తం తెలంగాణ సమాజం నేను రాసులు కాదు, ఆయనను మొన్నటిదాకా ఎత్తుకున్న ఒక పత్రిక ఒకటే హెచ్చరిక చేసింది, మిస్టర్ రేవంత్ కేర్ఫుల్ అన్నది ఆ పత్రిక. ఇక దానికంటే ఇంకేముంటే చెప్పండి. నిన్న దాకా ఎత్తుకున్నది ఆ పత్రిక, నిన్న దాకా ఎత్తుకున్నది.